రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్ని సంకుచితత్వాలు పక్కనబెట్టి ముందుకు సాగాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చాగంటి కోటేశ్వరరావు సూచించారు. విజయవాడలో ప్రభుత్వం నిర్వహించిన ఉగాది వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఆంధ్రమాత బిడ్డలుగా రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేద్దామని చాగంటి పేర్కొన్నారు.
ఎవడు ఏ పేరు పెట్టి తాగాడని నీరు చూడడు. దాహం చల్లార్చడమే నీటి యొక్క లక్షణం. మీరు ఏ పేరు పెట్టి భగవంతుణ్ణి పిలిచారన్న దానితో భగవంతుడికి సంబంధం లేదు. స బ్రహ్మ స శివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసజ్ఞ సాహిని. మీరు ఏ పేరుతో పిలిచినా ఆ మంచి మనసుతో నిలబడినప్పుడు ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు అని బయలుదేరితే గ్రహములు ఒకవేళ తక్కువ వర్షం కురిపించవలసి వచ్చినా, గ్రహములు కురియకూడని సమయంలో కురుస్తామన్నా అంతమంది నమ్మి కష్టపడుతుంటే, ఒకరి కోసం పది మంది బాధపడుతుంటే నువ్వెవరివి బాధ పెట్టడానికి? కాదు, ఆంధ్ర రాష్ట్రంలో సకాలంలో వర్షం కురిపించవలసినదే అని ఈశ్వరుడు శాసనం చేస్తాడు. ఒకనాడు గోవింద పట్టాభిషేకం చేసి అంతమంది గొల్ల పిల్లలు బాధపడుతుంటే ఆయన ఒక్కడే చిటికిన వేలితో పైకెత్తి గోవర్ధనోద్ధరణం చేసి కాపాడినటువంటి వెంకటేశ్వరుణ్ణి నమ్ముకున్నటువంటి భక్తులు ఉన్నటువంటి రాష్ట్రం కాదా మనది? మనందరం కలిసి చేయి చేయి కలిపి నిలబడితే ఈ రాష్ట్రం అచిరకాలంలోనే అగ్రస్థాయిలో నిలబడుతుంది.